జై శ్రీరామ్. హలో బదులు జై శ్రీరామ్ అనండి. గత ఇరవై నాలుగు సంవత్సరాలుగా ఎన్నో వేల పెళ్లిళ్ళు చేశామండి. వివాహాల విషయంలో అనూహ్యమైనటువంటి మార్పులు వచ్చాయి. అవి చాలా మెల్లిమెల్లిగా వచ్చినటువంటి మార్పులు కాదండి, సునామీ లాంటి మార్పులు అన్ని విషయాల్లో చోటు చేసుకున్నట్టే మన వివాహ వ్యవస్థలో కూడా చోటు చేసుకున్నాయి. మా జ్యోతి మ్యాట్రిమోనీ డాట్ కామ్ అయ్యుండొచ్చు, హిందూ మ్యాట్రిమోనీ డాట్ నెట్ అయ్యుండొచ్చు. వాటి యొక్క ముఖ్య ఉద్దేశం మన ఈ వివాహ వ్యవస్థని ఇంతే పదిలంగా మన ముందు తరాలకు అందచేయటం. లేకపోతే సమాజంలో చాలా కష్టాలు ఎదుర్కోవలసి వస్తుంది. ఇక్కడ మనం ఆరు వేల నియోగి శాఖకి చెందినటువంటి అబ్బాయి వివరాలు చూద్దామండి. అలాగే ఆ నక్షత్రానికి సరిపోయేటటువంటి నక్షత్రాలని కూడా మనం చూద్దాము. అబ్బాయి పేరు హరీష్. పద్నాలుగు తొమ్మిది పంతొమ్మిది వందల తొంభైలో పుట్టాడండి అబ్బాయి. అంటే ముప్పై రెండు సంవత్సరాలు. తొమ్మిది గంటలకి ఉదయం పూట పుట్టాడు. ఖమ్మంలో పుట్టాడండి. వీళ్ళు ఆరు వేల నియోగులు, పరాశరస గోత్రము. అబ్బాయిది శ్రవణ నక్షత్రము. ఐదు పది ఎత్తుంటాడండి. అబ్బాయి ఎంటెక్ చేశాడు, సాఫ్ట్వేర్ ఇంజనీర్గా పనిచేస్తున్నాడు. పదమూడు లక్షల రూపాయలు సంవత్సర ఆదాయం. పదమూడు లక్షల రూపాయలు అన్నది చాలా చక్కటి ఆదాయమేనండి. ఎందుకంటే ఎంత చక్కగా ఆనందంగా వాళ్ళు ఎంత లగ్జరీగా బతకాలనుకున్నప్పటికీ కూడా ఆ వచ్చేటటువంటి ఆదాయంతో హ్యాపీగా వాళ్ళు జీవితాన్ని కొనసాగించవచ్చు. మరి ఈ శ్రవణ నక్షత్రానికి సరిపోయేటటువంటి నక్షత్రాలని మనం ఇప్పుడు చూద్దాము. భరణి నక్షత్రము, కృత్తికా నక్షత్రము, మృగశిరా నక్షత్రము, ఆరుద్ర నక్షత్రము, పుబ్బా నక్షత్రము, ఉత్తరా నక్షత్రము, చిత్తా నక్షత్రము, స్వాతి నక్షత్రము, అనురాధ నక్షత్రము, జ్యేష్ఠ నక్షత్రము, పూర్వాషాఢ నక్షత్రము, శ్రవణ నక్షత్రము, ధనిష్ఠ నక్షత్రము, శతభిష నక్షత్రము, ఉత్తర నక్షత్ర ఉత్తరాభద్ర నక్షత్రము, రేవతి నక్షత్రం. ఈ ఈ నక్షత్రాల్లో ఉన్నటువంటి అమ్మాయిలు ఈ యొక్క అబ్బాయి వివరాలు కనుక నచ్చి ఉంటే వెంటనే వాళ్ళు ఈ యొక్క మా టెలిఫోన్ నెంబర్, వాట్సాప్ మరియు టెలిగ్రామ్ నెంబర్ అయినటువంటి triple eight six two four double zero double eight అన్నటువంటి నెంబర్ని కాంటాక్ట్ చేయవచ్చు. మరి ఈ అబ్బాయికి ముప్పై రెండు సంవత్సరాలు వచ్చేసాయి. వివాహం అనేది అబ్బాయిల విషయంలో ఇరవై ఐదు సంవత్సరాల నుంచి ఇరవై ఎనిమిది సంవత్సరాల లోపల కనుక మనం వివాహం చేసినట్లయితే వారి యొక్క దాంపత్య జీవితం చాలా ఆనందదాయకంగా ఉంటుంది. మరి ఆర్థిక పరిస్థితి అయి ఉండొచ్చు, కుటుంబ సమస్యలు అయి ఉండొచ్చు, ఇంక ఇతరత్ర కారణాలు అయి ఉండొచ్చు. మనకు ఒకడు నచ్చితే ఇంకొకరికి నచ్చకపోవచ్చు. ఈ కారణాల వల్ల వివాహం ఆలస్యమవుతూ ఉంటుంది. మరి అలా వివాహం ఆలస్యమైనప్పుడు వీళ్ళు ఏం చేయాలి అంటే చక్కగా గురువారం రోజు దత్తాత్రేయుల వారికి ఆవు నేతితో దీపం పెట్టించాలి. ఆ పిల్లలు చేయలేనప్పుడు తల్లి కూడా చేయవచ్చండి. చక్కగా ఏ ప్రమిదలో అయితే మనం దీపారాధన చేస్తూ ఉంటామో ఆ ప్రమిదలోనే చక్కగా ఆవు నెయ్యి పోసుకొని అందులో ఐదు ఒత్తులు విడివిడిగా కలిపి కాదు సుమా, ఐదు ఒత్తులు విడివిడిగా వేసి దత్తాత్రేయుల వారికి దీపారాధన చేసి ఆయనకి సంబంధించినటువంటి అష్టోత్తర శతనామావళి చేసి మేము మా అబ్బాయికి వివాహం త్వరగా చేసేటట్టు చూడు చూడు స్వామి అని నమస్కరించుకుని ఏదైనా మధుర పదార్థం, అది కూడా శనగపప్పుతో చేసినటువంటి మధుర పదార్థాన్ని కనుక స్వామివారికి నివేదన చేసినట్లయితే వారి జాతకంలో ఉన్నటువంటి ఏవైనా దోషాలుంటే మెల్లిమెల్లిగా తొలగిపోయి వారికి వివాహ యోగ్యత అనేది త్వరగా సిద్ధిస్తుంది. కాబట్టి మన పిల్లలకి సరైనటువంటి సమయంలో వివాహం చేయటం అన్నది పెద్దలుగా మన కర్తవ్యం. కాబట్టి తప్పకుండా ఈ రకంగా చేసి మన పిల్లలకి చక్క చక్కటి గృహస్థులుగా తీర్చిదిద్దేటటువంటి ప్రయత్నం చేద్దాం. స్వస్తి, సర్వేజన సుఖినో భవంతు.